ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా కోట మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు ఘన నివాళులర్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోట క్రాస్ రోడ్డు వద్దనున్న వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ హోరెత్తించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ హయాంలో మహత్తర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, రైతు రుణమాఫీ వంటి పథకాల ద్వారా ప్రజల గుండెల్లో ఇప్పటికే ఆయన బ్రతికే ఉన్నారన్నారు. అటువంటి మహానుభావులు ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలిచిపోతారని ఈ సందర్భంగా ఆయన చేసిన మంచి పనులు గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు పలకాటి సంపత్ కుమార్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దేవారెడ్డి, నాగూరెడ్డి, సన్నారెడ్డి, చెంచు రాఘవరెడ్డి, ఉలసా కస్తూరయ్య, శశిరెడ్డి, సుధారెడ్డి, సర్వారెడ్డి, భక్తవత్సలరెడ్డి, పెంచలయ్య, కనుపూరు జగదీష్, ఆములూరు నాగార్జున్, పరంధమారెడ్డి తదితరులు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మా మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి సంస్కరణలు, ఎన్నో మార్పులు విద్యా రంగంలో అయితే, వైద్య రంగంలో అయితే, రైతు రంగంలో అయితే ఎన్నో మార్పు పెను మార్పులు తీసుకొచ్చినటువంటి నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి చెప్పడంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ఒక రైతుకి మనం చనిపో ఉండాలా చనిపోవాలా అనుకునే పరిస్థితుల్లో ఉచిత కరెంటునిచ్చి ఒక వెలుగుని తీసుకొచ్చిన, రైతు జీవితంలో వెలుగుని తీసుకొచ్చినటువంటి నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. ఇంకా చెప్తా పోతే ఇంకా అట్లాంటి కార్యక్రమాలు వందలాది వేలాది చేశారు. అయితే ఆయన తనయుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరణ మరణానంతరం పార్టీ స్థాపించి ఈరోజు లక్షలాది మంది, కోటాను కోట్ల మంది ఆయన వేరే రాష్ట్రాల్లో కూడా ఆయనకి అభిమానులు ఉండడం మనం గమనిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆయన యొక్క నాయకత్వంలో మేమందరం పనిచేయడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మా నాయకుడు చెప్తుంటారు, కాళ్ళు ఎత్తుకొని చెప్పే విధంగా మా నాయకులు కార్యకర్తలు ఉండాలని, అదేవిధంగా మేమందరం కూడా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, తండ్రి ఒక అడుగు ముందుకేస్తే తనయుడు మూడు అడుగులు ముందుకేసి రైతుల పట్ల కానీ, పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఎన్నో జీవితాల్లో వెలుగును తీసుకొచ్చినటువంటి నాయకుడు మా యువ నాయకుడు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తాను. అలాగే మా మండల నాయకులు కానీ కార్యకర్తలు కానీ కూటమి నాయకులు ఏదైతే హామీలు ఇచ్చారో, ఎలక్షన్ వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో వాటిని వాళ్ళు అమలుపరిచే వరకు ప్రజల తరపున మా గళం విప్పుతూనే ఉంటాం. అక్రమ కేసులు ఎన్ని బనాయించినా బనాయించుకునే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, కొంతమంది కార్యకర్తల నాయకులు చెప్తా ఉన్నారు, వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఇది కాలచక్రం, కొద్ది రోజులు వెన్నెలు ఉంటుంది, కొద్ది రోజులు చీకటి ఉంటుంది, దాన్ని మరవకూడదని చెప్పేసి కొంతమంది నాయకులకి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఈ డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో ఎవడైనా వాడి యొక్క భావస్వేచ్ఛ అనేది ఉంటుంది. వారి యొక్క భావన బయట పెట్టుకోవచ్చు, వ్యక్తిగత అభిప్రాయాలు. వాళ్ళకు నచ్చిన పార్టీలో నడుస్తారు. అది నడవడం తప్పు అని చెప్పేసి కొంతమంది నాయకులు ఇది చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒకటే చెప్తాను, ఆల్రెడీ అన్నిటికీ సిద్ధపడ్డాం. రాజకీయాల్లో ఉన్నప్పుడు దేనికైనా కానీ ముందుకు పోయే విధంగా ఉంటేనే రాజకీయాలు చేస్తారు. మీరు పెట్టబోయే దొంగ కేసులకో, మీరు పెట్టే బుడ్డ బెదిరింపులకో ఇక్కడ ఎవరు భయపడే పరిస్థితి లేదని చెప్పేసి ఆ నాయకులు తెలియజేస్తాను. నాకు.
మా కోట మండలం క్రాస్ రోడ్ నందు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి పూలమాల అర్పించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పెద్దలు, ఈ యొక్క మండల కార్యదర్శి, మండల యొక్క అధ్యక్షులైనటువంటి పలగాటి సంపత్ కుమార్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన, అదేవిధంగా ఇక్కడ పెద్దలు అందరూ కూడా రాధాకృష్ణారెడ్డి గారు అందరూ యొక్క యొక్క అధ్యక్షతన మేము ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ పోతున్నాం, ఈరోజు రాజశేఖర్ రెడ్డి అంటే ఒక బ్రాండ్. దేనికి బ్రాండో తెలుసా? ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకి ఒక సంక్షేమ ఫలాలు అందించినటువంటి మహానేత. ఆ యొక్క నేత లేకపోతే ప్రతి ఎస్సీలోను, ఎస్టీలోను, బీసీలోను, మైనార్టీ వర్గాల్లోనూ ఎంతోమంది పేద విద్యార్థుల యొక్క బ్రతుకు చాలా దుర్బలమైనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో చెప్పుకుంటూ ఉంటారు పెద్దలు చాలామంది, పద్నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మేము రాజకీయం చేస్తున్నాం, నలభై సంవత్సరాల నుంచి ఉన్నామని. వాళ్ళు చెప్పుకుంటే ఒక్క పథకం కూడా గుర్తు లేనటువంటి అంశం ఈ రోజు యొక్క రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా మా యొక్క రాజశేఖర రెడ్డి గారు ఆయన పరిపాలన సువర్ణ యుగం. మనం పాఠ్యాంశాల్లో చూస్తుంటాం, ఆయా రాయలు రాయలు గారి యొక్క వంశంలో, రాయలు గారి యొక్క ఆయన యొక్క పరిపాలనలో ఎంతో బాగుండేదని. అది అదైతే మనకు మనకు తెలియదు, కానీ మనం బతికి మనం చూసినటువంటి యొక్క విధానంలో రాజశేఖర గారి పరిపాలన తొమ్మిది సంవత్సరాలు ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పని మనందరం కూడా ఒక విధానం తెలుసుకోవాలి. అదేవిధంగా మనం ఈరోజు దివంగత వైఎస్ రాజశేఖర రాజశేఖర గారి యొక్క వర్ధంతి రోజున మనం ఫస్ట్గా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇంకా కూడా రైతులు, రైతుని ఎంతో దేశానికి వెన్నుముక అని చెప్పి అందరూ చెప్పుకుంటా ఉంటారు, కానీ కానీ ఆయన మాటల్లో కాకుండా చేతుల్లో కూడా తెలియచెప్పినటువంటి మహానేత. రైతు, ఒక రైతు అతను ఒక పది ఎకరాలు అమ్మితే కూడా కూతురు పెళ్లి కానిటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఒక్క ఎకరాతో కూడా ఆయన కూతురికి కానీ కొడుకు కానీ చదువు విషయంలో ఆ చేసినటువంటి ఆ యొక్క మార్కెట్ వాల్యూని పెంచినటువంటి మహానేత. అదేవిధంగా ఈ యొక్క ఆరోగ్య విధానంలో కూడా ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలు కార్పొరేట్ విద్య, కార్పొరేట్ యొక్క హాస్పిటల్ తొక్కాలంటే భయపడేటువంటి కాలంలో కూడా ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శకాలు వన్ not eight, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు, ఇవన్నీ కూడా ఈ యొక్క ఎంతో మంది మన అయితే ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆర్థికంగా ఇబ్బంది పడినటువంటి వ్యక్తులందరూ కూడా ఆయన పెట్టిన సంక్షేమ పథకాల పథకాల్ని ఆ యొక్క ఫలాల్ని అనుభవించి వాళ్ళ యొక్క జీవితాల్ని ఈరోజు ఎంతో మంది గడిపినటువంటి ఆ యొక్క సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. అందువల్లే ఆయన యొక్క చేసిన పరిపాలన వల్లే ఈరోజు వైఎస్ రాజశేఖర్ యొక్క కొడుకుగా జగన్మోహన్ గారికి బ్రహ్మరథం పడుతూ ఆయనకి ఈ గత ప్రభుత్వంలో నూట యాభై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది, నూట యాభై ఒక సీట్లు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల జరిగింది. అయినా కానీ మనం ప్రతిపక్షంలో ఉన్నా కానీ నలభై పర్సెంట్ ఓట్ పర్సెంట్తో మనం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. అయినా కానీ ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క ఇంటి ఇంటికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఏందా ఈ ప్రభుత్వం ఇట్లా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చెప్తున్నటువంటి విధానాలు. కాబట్టి ఆ యొక్క వైఎస్ రాజశేఖర గారి యొక్క వర్ధంతి రోజున మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ, పెద్దలందరం కూడా ఉన్నాం. మేమందరం కూడా ఈ మండలంలో ఏ ఒక్క వ్యక్తికి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వం చెప్పినటువంటి పథకాలన్నీ కూడా చేయకపోతే మేము ప్రశ్నించడానికి ఉన్నామని చెప్పని మేము తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వర్ధంతి దినం పదహారో సంవత్సరం ఆయన అందరికీ పదహారో వర్ధంతి. ఈరోజు ఆయన ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆయన ఉన్నట్టుగానే మా కుటుంబానికి సంబంధించిన మా కార్యకర్తలందరూ కోటసీల్ రోడ్డు ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు పరిపాలించే పాలన ఎలాగుందనేది ప్రతి ఒక్కరూ ప్రతి చూస్తూనే ఉన్నారు, టీవీలో కానీ మన సెల్లల్లో కానీ. ఆ పరిపాలన అనేది ఏమో ఏమవుతుందంటే రాక్షస పరిపాలన అనేది నేను ముఖ్యంగా చెప్పగలను. ఈ రోజు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళలు వదులుతామన్నాడు. ఎక్కడయ్యా చంద్రబాబు గారు పొత్తులతో వచ్చాను, ఇదిగో చేస్తా అదిగో చేస్తా, ఎక్కే జనాలకే సీట్ల కొట్లాడుకుంటున్నారు. ఫ్రీ బస్ అన్నారు, ఆయిల్ లేదని కోర్టులో నాలుగు గంటలు ఐదు గంటల సేపు ఆపేశారు. మొన్న ఒక రోజు అందరం అక్కడ చేరి ప్రోత్సాహం పలుకుతామంటే వద్దు వద్దని కాలు బేరానికి వస్తే గమ్మున పోయినాం. ఈ రోజు మహిళలు బస్సు ఇచ్చేయడం కాదయ్యా, ముందు పదిహేను వందలు వేస్తే మా ఆడబిడ్డల కోసం మేము బాగులాడుతున్నాం మా మహిళలుగా. ఆ రోజు ఆగ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, పావలా వడ్డీ అన్నాడు. వడ్డీ లాగానే పొదుపులో ప్రతి ఒక్కరికి నడిపించే విధానం చేసి అందరం ఆనందం చేసుకున్నాం, పండుగలు చేసుకున్నాం. ఇప్పుడు మటుకు రావాలంటే కొట్టుకోలేక చెవులోటి ముక్కులోటి పెట్టాక మా తప్పులు తీరడం.